హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు నేను శ్రీకర్ కలిసి బయటకు వెళ్దాం అనుకుంటున్నామండి. బయటకంటే మార్కెట్కో బజార్కో కాదు, చెప్తాను. ఇక్కడ మా ఇంటి దగ్గర మ్యాంగో ఫామ్ లాగా ఉంటుంది అనమాట. ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ మ్యాంగో ట్రీస్ అన్నీ ఉంటాయి. భలే వచ్చిందండి పూత. ఉగాది వచ్చేస్తుంది కదా, మ్యాంగోస్ అన్నీ వస్తాయి. కొన్ని రోజుల తర్వాత మ్యాంగోస్ కూడా ఈ చెట్టుకి మంచిగా కనిపిస్తాయి అనమాట. అప్పుడు ఇక్కడ బాల్కనీలో నుంచుని ఇదంతా చూడడానికి భలే ఉంటుంది. ఎండ చూసారా ఎలా ఉందో. ఇప్పుడు టైం ఎంత అయిందో గెస్ చేయగలుగుతారా? 5:30 అయింది. నేను శ్రీకర్ సైక్లింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. సో తన సైకిల్ సెట్ చేయించాము కదా, ఎలాగో నేను కూడా వాకింగ్కి వెళ్ళాలి అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. సరే కదా అని చెప్పి ఇంకిద్దరం అయితే స్టార్ట్ అయ్యాము. అంత స్పీడ్గా తొక్కట్లేదు వాడు, నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను లెంత్ వీడియోకి అడ్జస్ట్ చేయడం కోసం. ఇంకా తనైతే సైక్లింగ్ చేస్తున్నాడు, నేనైతే నా వాకింగ్ కూడా చేసుకుంటున్నాను. స్టార్ట్ చేసామన్నమాట. చాలా రోజులు అయిపోయింది ఇటు, అంటే సెల్లార్లో తొక్కుతున్నాడు కానీ ఇటువైపు వచ్చి చాలా రోజులు అయింది. సరే పక్కకుండు, జాగ్రత్తగా ఉండు, లెఫ్ట్లో సైక్లింగ్ చేయి అట్లా చెప్తూ ఉన్నానన్నమాట. సో ఫైనల్గా నేను కూడా చాలా రోజుల తర్వాత ఈ టైంలో ఇటువైపు నడుచుకుంటూ ఈ సన్లైట్కి ఎక్స్పోజ్ చేసుకుంటూ వచ్చాను. సో ఇంకా వాచ్ తెచ్చుకున్నాను అనమాట, స్టెప్స్ కౌంట్ చేసుకుందామని చెప్పేసి. ఇంకా ఒక రౌండ్ వేసేసరికి ఇలా 1197 వచ్చాయి. నేను అట్లీస్ట్ 3-5 అన్నా చేద్దామని అనుకున్నా. సరే అని చెప్పి శ్రీకర్ ఏమో ఇంకా చాలు నేను ఫ్రెండ్తో ఆడుకోవడానికి వెళ్తాను అని చెప్పాడు. సరే అని నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ నా హెడ్ ఫోన్స్ అయితే తెచ్చుకున్నాను. వాకింగ్ అప్పుడు ఎవరైనా పక్కన లేకపోతే హెడ్ ఫోన్స్ లేకపోతే కష్టము. సో హెడ్ ఫోన్స్ కూడా పెట్టుకొని వాకింగ్ చేసేసి ఫైనల్గా అయితే ఇలా 3600 అయితే చేశాను. యూజువల్గా నా గోల్ వచ్చేసి 8K ఉంటుంది. సో అందుకే ఇక్కడ గోల్ అవ్వలేదని చెప్పి వస్తుంది అనమాట వాచ్లో. లాస్ట్ సమ్మర్లో 8K చేసేదాన్ని పర్ డే. ఇంకా ఒక్కసారి అన్ని రోజులు చేస్తే కాళ్ళ నొప్పులు వస్తాయని ఇంకా అవి చేసేసి అరౌండ్ 2 కిలోమీటర్స్ వచ్చింది వాక్. సరే కదా అని ఇంటికి వచ్చేసి మంచి కాఫీ పెట్టుకుని తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ లేట్ అయిపోయింది. ఫ్రెష్ అయ్యి తర్వాత చేద్దామంటే మళ్ళీ శ్రీకర్కి డిన్నర్కి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇక్కడ వంకాయ కారం వేసి ఫ్రై చేసుకుంటాం కదా, అదైతే చేస్తున్నాను. మా బాబుకి మా వారికి బాగా ఇష్టము. మా శ్రీకర్ వంకాయలన్నీ పక్కన పెట్టేసి ఈ కారపొడితోటి అన్నం అయితే తినేస్తాడు. దానికోసం పల్లీలు, ఇంకా ధనియాలు, ఇంకా జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర తీసేసి వేయించేసుకున్నాను. ఫైనల్గా కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకొని అదంతా ఒక మిక్సీ జార్లో తీసేసుకుని దానిలోనే ఇంకా ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకుని చక్కగా పౌడర్ లాగా, యాక్చువల్గా ఇది పౌడర్ లాగా రాదు, మనం ఆల్రెడీ వెల్లుల్లి వేస్తాం కాబట్టి ఒక ముద్దలాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఈలోపు వంకాయలను ఇట్లా 4 ఘాటులుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని గిన్నె పెట్టేసుకుని వాటర్లో ఈ వంకాయలు అయితే వేసేసి సగం పైగా వేగిన తర్వాత ఇలా పౌడర్ వేసేసాను. పౌడర్ వేసినప్పుడు వీడియో రికార్డ్ అవుతుంది అని అనుకున్నా, బట్ అవ్వలేదన్నమాట. సో ఇన్ఫ్లుయెన్సర్ కష్టాలు అలా ఉంటాయి. లైక్ యూట్యూబర్స్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చేసే వాళ్ళకి ఒక్కొక్కసారి అలా అవుతుంది. సో ఇంకా అందుకని పౌడర్ మళ్ళీ కొంచెం మిక్సీలో అడుగు నుండిపోతే అది వేస్తున్నా. జస్ట్ ఇది వేసిన తర్వాత ఎక్కువ టైం ఏం పట్టదు, 10 మినిట్స్లో కూర ఫటాఫట్ అయిపోతుంది. వంకాయలు మగ్గడమే లేట్ అనమాట. ఇవేమి గుత్తి వంకాయలు కాదు, నార్మల్ వంకాయల్లోనే మేము ఇలాగ చిన్న సైజు ఇలా వెతికి తీసుకొచ్చుకుంటాము ఈ కర్రీ చేసుకోవడానికి. ఇంకా ఇది ఫ్రై లాగా ఉంటుంది కదా, దానిలోకి పెసరకట్టు పెడదామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇంకా ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ తీసుకున్నాను. అందులో దంచిన వెల్లుల్లిపాయలు ఇంకా ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. తర్వాత కరివేపాకు, నాది డ్రై అయిపోయింది, షాప్కి పంపిస్తే లేదన్నారంట, సరే కదా అని చెప్పి ఇంకా అదే వేసేసాను. తాలింపు దినుసులు అన్నీ వేసాను, అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినపప్పు, ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. నేను ఇందులో కారం ఏమి వేయను కాబట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎక్కువగా అయితే వేసుకున్నాను. తర్వాత సన్నగా స్లిట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. దాని తర్వాత టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఈ రెసిపీలో టమాటాలు మెయిన్ అనమాట, ఎందుకంటే మనం చింతపండు అలాంటివి ఏమి వేయము. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఆల్రెడీ పెసరపప్పు ఉడకపెట్టుకున్నాను, అంటే ముద్దపప్పు ఎలా చేస్తామో సేమ్ అలా చేశాను. ఆ పప్పు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి తర్వాత నాకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకున్నా. ఇంకా ఇందులో సాల్ట్ ఇంకా పసుపు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. వేసవికాలంలో ఇది తింటే బాడీలో వేడి తగ్గిపోతుందంట. అంటే నాకు ఫుడ్ అలర్జీ ఉంది, నేను తినను, బట్ మా వాళ్ళైతే ఇష్టంగానే తింటారు బాగానే.
అంటారు. నేను పెద్దగా అయ్యాక పైలట్ అవుతాను. అప్పుడు ఈ ఫ్లైట్ ఎక్కి గాల్లోకి వెళ్ళి మా ఫ్యామిలీ ఎంత ఎక్కడ చెప్పినప్పుడు అక్కడికి వెళ్తాను. అప్పుడు ఆ ఎయిర్పోర్ట్ దగ్గర ల్యాండ్ అయ్యి మళ్ళీ ఎక్కేసి మళ్ళీ ల్యాండ్ అయ్యి ఎక్కేసి ల్యాండ్ అయ్యి ఎక్కేసి అప్పుడు నా జాబ్ అయిపోయింది. అప్పుడు నేను ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుని ఏమైనా బయటికి వెళ్దామంటే బయటికి వెళ్దాం.
సరే, ఫ్లైట్ అవి దేంతో చేసావు? అవి బ్లాక్సా?
లెగో బ్లాక్స్ ఒక సెట్తో వచ్చింది. ఆ సెట్ కొన్ని లెగో బ్లాక్స్ చేశాను.
ఓకే, యాక్చువల్గా అది మైన్ క్రాఫ్ట్సా?
నీకైతే తెలుసు.
నేనే కదా కొనింది.
ఇట్లా గాల్లో వెళ్ళి స్ట్రైట్ అయ్యింది.
So nice Srikar,
Thank you. కొన్ని కొన్నిసార్లు క్రాషెస్ అవుతాయి దీనికి.
నువ్వు పైలట్ అయితే క్రాషెస్ అవ్వకూడదు,
అవును, నాకు తెలుసు.
మరి అది సర్ప్రైజ్.
అవును, కానీ ట్యాంక్ ఫుల్ అవ్వాలి, ఎందుకంటే
ట్యాంక్ ఫుల్ ఆల్రెడీ ఎయిర్లైన్స్ చేయించిద్ది కదా,
అవును అయిపోతే
నువ్వు జస్ట్ ప్రాపర్గా నడిపి ఫ్లైట్ని ప్రాపర్గా ల్యాండ్ చేయటమే.
అయిపోతే ఎక్స్ప్లోర్.
ఎక్స్ప్లోర్ అని అనకూడదు.
ఓకే,
నువ్వు సేఫ్గా ల్యాండ్ చేయాలి, సేఫ్గా టేక్ ఆఫ్ చేయాలి. You know what is take off?
Take off.
So మా వాడి పైలట్ పిచ్చి, మీకు బోర్ కొడితే సారీ. ఇంకా ఈ రసం అయితే రెడీ అయిపోయింది. పెసరపప్పు కట్టు అంటారు, లేదంటే పెసరపప్పు చారు అంటారు. చిన్నప్పుడు సమ్మర్లో మా అమ్మ ఎక్కువ నైట్ టైం చేస్తూ ఉండేది. ఇందులో మీకు కావాలి అంటే లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం వేయట్లేదు, డైరెక్ట్ కొత్తిమీర వేసేస్తున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుంది. పెసరపప్పు తినే వాళ్ళకి, ఫైబర్ ఫుడ్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది అనమాట. డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినేయచ్చు, ఎందుకంటే పెసరపప్పు రిచ్ ఫైబర్ కదా. సో మనం డైట్లో ఉన్న వాళ్ళు, డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఎవరైనా తినేయచ్చు ఈ రెసిపీ. ఇంకా నేను డైనింగ్ టేబుల్ మీద అన్నీ పెట్టేసి నేనైతే ఫ్రెష్ అయిపోవడానికి వెళ్ళిపోయాను. ఇంకా మా హస్బెండ్ ఫీడ్ చేస్తారంటే శ్రీకర్కి కలిపేసిస్తే తను తినేస్తాడనమాట. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చి, ఈరోజు గురువారం కదా, నేనేమి రైస్ తినను, నా కోసం ఏదైనా టిఫిన్ చేసుకుందామని చూస్తే ఇడ్లీ పిండి దోశ పిండి రెండు ఉన్నాయి. సరే ఇడ్లీ వేసేసుకుందామని చెప్పేసి ఇంకా ఇక్కడైతే నా ఒక్క ప్లేటే కదా, ఇంకా ఇక్కడ బాండీలు అయితే పెట్టేస్తున్నాను. ఇడ్లీ పాత్ర అంతా మళ్ళీ కడుక్కోవాలి కదా అని చెప్పేసి. సో ఇడ్లీ వేసేసుకుని నేను వెళ్ళి దేవుడి దగ్గర దీపం పెట్టొచ్చేలోపు ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది, రాగానే తినేయొచ్చు అని. మళ్ళీ లేకపోతే వచ్చి వేసుకోవాలంటే టైం టేకింగ్ కదా, అందుకని ఇంకా జస్ట్ అట్లా పెట్టేసుకొని నేనైతే పూజ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు ఖాళీగా ఉన్న టైంలో వీడియో అనేది ఎంజాయ్ చేయొచ్చు. సో అలాగే మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్లో సేమ్ ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందండి. మీరు అక్కడ కూడా నాకు డిఎం చేయొచ్చు, హ్యాపీగా మాట్లాడుకుందాం మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే. ఇంకా పూజ కూడా అయిపోయింది, దీపం కూడా పెట్టేశాను, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈలోపు దేవుడి దగ్గర కొన్ని మల్లెపూలు ఉంటే తెచ్చుకుని పెట్టుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ నేను షార్ట్ హెయిర్ చేయించుకున్నాను కదా, బాబ్ కట్ చేయించుకున్నాను కదా. లాస్ట్ ఇయర్ అస్సలు నాకు మల్లెపూలు పెట్టుకోవడానికి అవ్వలేదు. నాకు ఒక్కసారి రెండు సార్లు కూడా జస్ట్ అట్లా పిన్నుతో అడ్జస్ట్ చేసి పెట్టుకున్నట్టు గుర్తుంది. కానీ యూజువల్గా నాకు చాలా నచ్చుతాయి సమ్మర్ అంటే మల్లెపూలు, మంచి ఫీలింగ్ ఉంటుంది. సో అందుకని చెప్పి ఇయర్ బాగా పెట్టుకోవాలి అని అయితే డిసైడ్ అయిపోయాను. అలాగే మేము కోల్కతాలో ఉన్నప్పుడు మాకు 4 ఇయర్స్ దొరికే కాదు అంత బాగా. హైదరాబాద్ వచ్చినాకే బాగా కొనుక్కుంటున్నాం అనమాట. చిన్నప్పుడు ఇంకా పెళ్ళికి ముందు అయితే ఇంకా బాగా పెట్టుకునేదాన్ని. ఏలూరులో ఉన్నప్పుడు మా ఇంట్లో చెట్లు ఉండేవి. మా ఇంట్లో, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ అయితే చాలామంది మాల కట్టి మాకు పెడతా ఉండేవాళ్ళు అనమాట. కొంచెం కాలేజ్కి ఎంబీఏకి వచ్చిన తర్వాత ఓన్లీ రోజెసే పెట్టుకునేదాన్ని, కానీ అంతకుముందు అయితే మల్లెపూలు బాగా పెట్టుకునేదాన్ని. సో ఇప్పుడు హైదరాబాద్లో విరివిగా దొరుకుతాయి కాబట్టి మనకి కొనుక్కుని పెట్టుకోవాలి అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా ఒక్కదానికే చట్నీ ఏం చేసుకుంటాంలే అని ఫ్రిడ్జ్లో చూస్తే టమాటో రోటి పచ్చడి ఉంది. ఇంకా అది వేసుకుని కుమ్మేసా ఇడ్లీ అయితే తింటే సరిపోదుగా, తోమాలిగా, తోమడం కూడా ఇంపార్టెంటే కదా. సో అందుకని ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను అనమాట.
అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, నచ్చిన టైమింగ్స్లో చేసుకుంటారు అని అనుకుంటారు కదా. ఈరోజు మా హస్బెండ్ 12 వరకు వర్క్ చేశారనమాట. చూపిస్తాను మీకు. ఏంటంటే dark side of work from home. ఆఫీస్లో ఉంటే జస్ట్ లాగౌట్ చేసేస్తారు, ఇంటికి వచ్చేస్తారు. బట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వాళ్ళకి ఎప్పుడు కాల్స్ వస్తే అప్పుడు మాట్లాడాలి, చేయాలి కదా. అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు కానీ చాలా రోజుల తర్వాత ఇవాళ 12 వరకు వర్క్ చేశారనమాట. సో అందుకే నేను ఇంకా ఆయన ఎలాగో వర్క్ చేసుకుంటున్నారు కదా, మనం ఏం పడుకుంటాంలని ఈలోపు నా వర్క్లన్నీ కూడా నెమ్మదిగా ఫినిష్ చేసుకున్నా, హరిబరిగా లేకుండా. ఇంకా ఇక్కడ గిన్నెలన్నీ తోమేసి ఫ్లోర్ క్లీన్ చేసేసి ఇంకా స్టవ్, కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసేసుకుంటే ఏంటంటే మార్నింగ్ ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లు ఇవ్వాలన్నా, మనం లంచ్ ప్రిపేర్ చేసుకోవాలన్నా, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలన్నా బాగుంటుంది. అంటే ఇది నా పర్సనల్ ఫీలింగ్, నేనైతే ఇలా చేసుకుంటానని జస్ట్ చెప్తున్నా. ఇంకా అయిపోయింది. ఇక్కడ కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్గా అయిపోయింది. Happy kitchen, happy Pallavi. So kitchen clean అయిపోయిన తర్వాత ఇంకా నన్ను చూసుకుంటే బట్టలన్నీ తడిసిపోయినాయి, ఎందుకో తెలీదు. అబ్బో ఏంటి వాటర్లో వేసేసుకున్నావు టీషర్ట్ నిండా అని అనుకున్నా. ఇంకా బాల్కనీలోకి వెళ్ళి కొంతసేపు కూర్చుంటే చాలా ఫ్రెష్గా ఉంది, చల్లటి గాలి వస్తుంది. కాకపోతే మాకు దోమలు ఎక్కువ వల్ల బాల్కనీ యూజ్ చేయట్లేదు కానీ, బట్ బాల్కనీలో కూర్చుంటే సమ్మర్లో బాగానే చల్లగా ఉంటుంది. అది నైట్ 10 తర్వాత 10:30 11 ఆ టైంకి. ఇంకా ఇప్పుడు ఆ దోమలకు భయపడి ఏంటంటే ఏసీ వేసుకొని ఇంట్లోనే ఉంటున్నాం. సో ఇప్పుడు టైం చూపిస్తాం మీకు ఎంత అయిందో. ఇంకా సిస్టమ్ షట్ డౌన్ వాళ్ళు చూసారా వర్క్ చేస్తున్నారు, 12 o'clock అయిందనమాట. అలా ఉంటుంది వర్క్ ఫ్రమ్ హోమ్ సినారియోస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.